సో ఏం లేదు గాయస్, ఇందు అయితే శారీలో అయితే నాకు చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఆ రోజు నాకు మంచిగా ముద్దుగా అనిపించింది.
ఇలాగైతే ఎలాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్.
దగ్గర రాగానే ఎప్పుడు ఈడ కొడతా అని చెప్పి భయం అవుతుంది.
కొట్టతీరా.
హై, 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 హై.
దీని మీద కట్టు, నీకేం కట్టడం వచ్చో ఏందో.
ఏది?
ఇప్పుడు ఇట్లా తిరిగి ఇది కొంగు పెట్టు.
పొంగెట్లా పెడతావు?
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి.
ఏమో ఇంత పెద్ద లంగ ఉంది.
అరే చుడుతున్నాడే సుమ్మి, ఏది ఎక్కడ వచ్చింది చూడు.
వచ్చింది లోపల కూర్చో.
సరే, ఆ.
చాలా.
జాకెట్ కట్టుకోదా?
ఎంత అందంగా ఉన్నావే.
ఎవరే నువ్వు నాలో అలజడి రేపి.
నువ్వు లేని జీవితం నేను లేను నాన్న. నువ్వు చచ్చిపోతే నేను కూడా
బా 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 బా, what a Shayari.
నువ్వు నా ప్రాణం.
Love you baby.
Ravi too నాన్న.
నువ్వే లేక నేనే లేనంట ప్రేమ.
బెండకాయ గుండెకాయ, నువ్వే నా గుండెకాయ.
దొండకాయ. శాంతాబాయ్, శాంతాబాయ్. ఏమంటారు గుండ్రాయి లాగా ఎట్లా ఎంత ఎట్లా ఉందో గుండ్రాయి.
ఛీ.
So hello guys, welcome back to our channel Indu Official. So ఇలా ఏంటంటే మీరైతే లాస్ట్ వీడియో చూసారు కదా. సో మేము Cafeలో అయితే ఇందు నన్ను కన్విన్స్ చేసిన వీడియో. సో ఏం లేదు గాయస్, ఇందు అయితే శారీలో అయితే నాకు చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. నేనేమనుకుంటున్నా అంటే నేనే కడతా ఇప్పుడు ఎందుకు శారీ కట్టి ఎట్లుంటుందో ఆ రోజు అంటే ఏదో గజిబిజి గజినా ఆడ పోయినాం, తిన్నాం, మంచిగా ఎంజాయ్ చేసినాం, సారీ చెప్పింది, కన్విన్స్ అయిపోయినా ఏదో చేసినాం. ఇప్పుడు కట్టి శారీ కడతా, నేను కడతా, నా చేతితోనే కట్టి తయారు చేసి లిప్స్టిక్ గిఫ్టిక్ పెట్టి ఏమేమో పెడతారు కదా, కాట్కా గిట్కా పెట్టి తయారు చేస్తే ఇప్పుడు కాంచన బొమ్మాలిలా తయారు చేస్తా. సో ఏం లేదు గైస్, నా ఫ్రెండ్ ఉంది కదా సుమ్మి, సుమ్మితో రచ్చ తగ్గేది లేదురా బచ్చా అంటది కదా, దాన్ని పిలిచి దాంతోని నాకు కట్టనికే రాదు ఏం రాదు, పిలిచి ఆమెతోని తయారు చేపిస్తా. తయారు చేసిన తర్వాత ఎట్లుందో చూపిస్తా మీకు.
ఏమైందిరా?
వచ్చినావా? ఏం లేదు, చూసినావా లాస్ట్ వీడియోలో శారీ కట్టుకుంది కదా, ఆ రోజు నాకు మంచిగా ముద్దుగా అనిపించింది.
అయితే ఎలాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్ నా.
రొమాన్సా?
రొమాన్స్ కాదు, ఇప్పుడు కడదాం.
అలా
నాకు కట్టనీకి రాదు, చిన్న నీ హెల్ప్ కావాలనుకుంటున్నా. జర చిన్న హెల్ప్ చేస్తే బాగుంటుంది. ఇందు అయితే ఆడ కూర్చుంది, పిలుద్దాం.
అరే కాదురా, టైం ఎంత అవుతుందిరా? 2:42. ఈ టైం లేదురా.
ఏఎం ఈ టైంలో నాకు చీరలో చూడాలనిపిస్తుంది ఇంత రాత్రి.
నీకు ఏ ఏ జీన్స్ లా మోడల్ డ్రెస్లు ఇట్లా కనిపిస్తే అదే చేపిస్తుంది.
ఫోన్ ఇప్పుడు అంతా వదిలేసి ఇప్పుడు చీర కడదాం అంటున్నా. దాన్ని పడుకుందాన్ని లేవట్టి మరీ కడదాం. నా కోసం నాకు హెల్ప్ చేస్తావు చేయవా?
సరే నడువిగా.
సో గైస్ ఏం లేక దీనికి అబ్బుకైతే మంచిగా హెల్ప్ చేయించుకుంటుంది. అరే కలుపురా, అది చేయరా ఇది చేయరా అంటది.
నాకు అబ్బుకి మీరు ఎప్పుడు స్టిల్ ఇప్పుడు ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు హెల్ప్ చేయరు, ఎప్పుడు కలపలేరు.
ఇప్పుడు ఇట్లా అంటుంది కెమెరా ఆన్ చేసిన కాబట్టి. దాని వెనకాల ఎంత చేసినామో మాకు తెలుసు. ఒక వీడియో కూడా ఉంటుంది గైస్, ఇది ఇద్దరు ఇడిపోతే నేను ఇందు పోయి కలిపినాం కూడా వీళ్ళిద్దరికి. మళ్ళీ అంటుంది ఇప్పుడు ఇది ఇట్లా దగ్గర రాగానే ఎప్పుడు ఈడ కొడతా అని చెప్పి భయం అవుతుంది.
సరే పోనీ తినాడు కొట్ట తీరా. సరే ఆడు చేద్దామా?
ఆడ వండుకుంది, దాన్ని లేవట్టుకొని వస్తా. నువ్వే కట్టు, మళ్ళీ నేను కట్టినా అనుకో తిడతా. ఫస్ట్ నువ్వే స్టార్ట్ చేయదు ఒకటి.
సరే వండుకోకుండా తిడి తిప్పలేదు. చీర నా చేతిలో పెట్టిరా పిల్ల అన్నది. ఈడేమో ఏవో ఆ నిమిషం దేవదాసులకి ఏం చేస్తాడు. ఐడికి రొమాన్స్ వచ్చిందంట, మూడు వచ్చిందంట. ఈ చీర చేతిలో పెట్టి. ఇప్పుడు ఏ డిన్నర్కి తోలుకోతాడు 2 గంటలకి, ఏదైనా ఐస్ క్రీమ్ తిండి తోలుకోతావా?
అరే ఏడికన్నా కానీ దాని చీర కడదామే అంతే.
సరే ఊరా అయ్యా తోలుకరా పో.
హెల్ప్ చేస్తాను, హెల్ప్ చేయి.
సరే ఓ
మోనీ నువ్వు కూడా ఏమన్నా దాన్ని నాకు పండుకుందాన్ని లేవాడుతున్నా, నువ్వు కూడా ఒక పాత్ర అయింది సనా. చూడు ఎట్లా వండుకుంది గుడ్డెలుగు పంతే పొడున వచ్చి చచ్చిపోయినా కానీ లేవదు అది, అట్లా వండుకుంది.
ఈ టైంలో ఏందిరా?
టైం ఎంత అవుతుంది? ఎలా పొద్దున అయింది, 5 అవుతుంది.
ఇప్పుడు కెమెరా ఏంది? తీయే.
దాన్ని ఒకటి చెప్తే కదా
ఏంద్ర ఈ టైంలో? ఇప్పుడే కదా అన్నా.
అనుకున్నావు కదా, దా ఒకటి చెప్తే కదా.
ఏ టైంలో ఎప్పుడో తెలియదు అసలు. మీ ఇంటి నుంచి ఎందుకు వచ్చినావు ఇప్పుడు?
నీకోసం వచ్చిన బేబీ.
లైట్లేంది? ఏంది పని లేదా నువ్వు?
నువ్వు ఆ రోజు కేఫ్కి తీసుకుపోయిండు కదా, ఇట్లా చెప్తా. కేఫ్కి తీసుకుపోయిండు కదా, అయితే ఈ చీర మనకి ఫేవరెట్ అయిందంట. అయితే మళ్ళీ ఈ చీరలో నేను చూద్దాం అనుకుంటున్నాను.
సరే పొద్దునైనా చూస్తాడు కదా కట్టుకుంటే, నీ నిద్రలో ఏంది?
అది మీ బాయ్ ఫ్రెండ్కి చెప్పు, మాకు కాదు.
నాకు ఇప్పుడే కావాలి.
మా నిద్ర కూడా
ఏందిరా
నా
డిస్టర్బ్ చేసి
నా
కోసం పట్టుకున్నావు పట్టుకోమా,
సరే బయటికి వెళ్ళి కట్టుకుని వస్తా.
నేనే కడతా.
ఏంది ఈడు?
నాకు తెలియదు. మీ బాయ్ ఫ్రెండ్ నా నిద్ర ఖరాబ్ చేసి ముఖం కడుక్కొని వచ్చాడు నించునే.
పాపం పండుకుందాన్ని లేవట్టిన దాన్ని అయితే
లో కట్టనంటే కడతాడు వాడు.
ఆడేం కడతాడే నాకు సిగ్గు, నేను కట్టుకొని ఇడుతో.
ఆయనకు వచ్చు చీర కట్టనీకి.
కట్టుకో. ఇట్లా కొంగేస్తుంది.
పో నో.
అమ్మా దీని మీద కట్టు, నీకేం కట్టడం వచ్చో ఏందో.
ఎట్లా ఏది
చీ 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 బుల్లడా చీ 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 చీ.
సబ్స్క్రైబర్స్ ముంగట తీస్తుందిరా.
ఆ,
సబ్స్క్రైబర్స్ అంతా
ఎట్లా స్టార్ట్ చేయాలి చెప్పు నాకు ఫస్ట్. ఏది జాకెట్, ఏది లంగ, ఏది ఇందా?
ఇట్లా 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 ఇటుకి రారా చెప్తా.
ఎట్లా ఇదే నాకు చెప్పు ఫస్ట్. చిక్కులు గిక్కులు అంటారు.
ఇది ఇలా పెట్టి ఇట్లా
నువ్వు ఇట్లా పెట్టు, నేను దోపుకు.
ఈడే కాదు జీన్స్లో దోపు ఇట్లా.
నేను దోపుకుంటా, నువ్వు పెట్టు అంతే.
ఏ నిన్ను ఊపితే ఆగే.
వద్దు,
ఎట్లా పెట్టి నాకు ఎట్లా ఏం కథ?
నేను పెట్టుకుంటా. వద్దు.
అరే నువ్వు ఆగే, నువ్వు పెట్టి నాకు, నేను పెడతా.
అగో ఇది ఉందా, ఇట్లా దోపురా.
అమ్మా నీతో స్నానం
ఏం దోపాలి నువ్వు?
అట్లా లోపలికి దోపు.
ఆగరా. అరే నువ్వు గుచ్చుకుంటూనే ఉంది అంతా తీసుకొని దోపల.
వద్దు, ఏం చేయడు.
ఓ ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో చెప్తా.
నువ్వు కట్టేసే సుమ్మి.
ఇట్లా ఇట్లా పెట్టి ఇది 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 ఇంతే.
పట్టుకో పట్టుకో.
ఇట్లా ఇప్పుడు ఇట్లా
అరే నువ్వు చెయ్యి పైకి లేపే.
కొంచెమే. ఇప్పుడు ఇట్లా తిప్పు, రౌండ్ తిరగమని చెప్పండి.
తిరిగి చాలే.
చాలు. ఇట్లా ఇప్పుడు అగో ఇది పట్టుకో, ఇట్లాను ఇది ఇట్లా అని ఇట్లా అని
మళ్ళీ ఇదేంది షార్ట్?
ఏందో గైస్, నాకైతే ఏం చేస్తుండో నాకేం అర్థమవుతుంది.
అగో ఇట్లా అని ఇట్లా పెట్టి ఇట్లా కొంగు పెట్టు. అది వదిలేసేయి, అది వదిలేసేయి చెప్తా.
ఎట్లా పెట్టు?
ఇట్లా అను. ఇప్పుడు ఇట్లా తిరిగి ఇట్లా కొంగు పెట్టు,
ఇట్లా అన్నా పొంగ ఎట్లా పెడతావు?
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి.
దుప్పటి కప్పుతున్నాడేందే?
ఇట్లా కొంగు.
అరే ఇది అంత లంగా కిందనే ఉంది,
ఇప్పుడు నువ్వు ఇట్లా అన్నావుగా, ఇట్లా దోపుతా అని.
ఎట్లా దోపుతారు?
అగో ఇట్లా అన్నావుగా, ఇట్లా అన్నావుగా, ఇటు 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 చేసి ఇటు ఇటు ఇటు
పెట్టు నాకు అవి రాదు. ఎన్ని చేస్తారు ఏంది కథ?
అన్నీ. ఇప్పుడు ఎంత మిగిలింది చీర అంతా చేయి మరి.
ఇంత పెద్ద వచ్చి ఇంకిద్దరు పడతారు ఏందా?
నువ్వు
ఎట్లా నువ్వు పెట్టి నాకు తెలియదు.
అగోరా ఇట్లా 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 అను. ఈ చీర ఈ దాకా ఉంది కదా, ఈ దాకా అను.
గైస్, వీళ్ళు నన్ను ఏం చేస్తున్నారు నాకైతే ఏం అర్థమవుతలేదు. నిద్ర లేపాడు.
ఆగే. సో గైస్ ఫైనల్ అయితే అవుట్పుట్ చూపిస్తాను నీకు. ఇదేమో ఇంత పెద్ద లంగ ఉంది
అరే చుడుతున్నాడే సుమ్మి, ఏది ఎక్కడ వచ్చింది చూడు.
వచ్చింది, లోపల కూర్చో.
సరే.
ఇదే
సుమ్మి, చీర చూడు.
అరే కట్టి మంచిగా,
పోతాన్నావుగా డేట్కి పో.
నిన్న కట్టినట్టు మంచి కట్టు.
పిచ్చం కత్తలా ఉన్నా చీర వాల్యూ లేకుండా
నాకు చీర కట్టనీకి రాదురా.
ఇది మంచిగా పెట్టి ఇట్లా ఇట్లా పెట్టు,
నాకు ఓన్లీ మోడల్ శారీస్ మాత్రమే వచ్చు.
ఇట్లా పెట్టు మంచిగా.
మొగుడు చచ్చిపోయాడు కట్టినాడు కడుతున్నాడు నాకేమో.
అవో రావో 1 2 3 4 5 6 7 8
చచ్చిపోయింది కదా ఇప్పుడు. 7 10 8
నేర్చుకో మంచిగా.
8 9 10 11 12 13 14 15 15 ఇట్లా పెట్టి
8 10
నా బతుకైపోయి
ఇట్లా పెట్టి ఇప్పుడు ఇట్లా ఇంతవరకు ఇంత ఇదే లాస్ట్ ఇంతవరకు ఇట్లా గుచ్చు.
అన్నీ కూర్చోాలా? కూర్చో.
అయిపోయింది చీర కట్టుడు.
నీ అమ్మ ఇంత సింపుల్ అనే
చాలా
సీరా
జాకెట్ కట్టుకోదా
వద్దు.
ఏమో అది మీరు మీరు కట్టుకోరు, ఏమని వేసుకోరు.
ఇప్పుడు? ఇంత అవుట్ఫిట్ అయిపోయిందా?
అయిపోయింది.
ఏంది అవతారం నాది? ఏందే
డార్లింగ్
ఏంది
శాంతాబాయి చిచికి చిచికి శాంతాబాయ్ శాంతాబాయ్
ఏంది?
ఇట్లా పెట్టురానా శాంతాబాయ్ లాగా ఉన్నావు నిజంగా.
ఇట్లా శాంతాబాయ్ శాంతాబాయ్.
చిచ్చికి చిచ్చికి అది చూడనా ఒకసారి. సో గైస్ ఫైనల్ అయితే మా బేబీ అయితే శాంతాబాయ్ లాగా అయితే కొడుతుంది.
గాయస్ Cafe వీడియోలో నేను ఎంత మంచిగా కట్టుకున్నా ఇప్పుడు ఎంత గలీజ్ కట్టిరు చూడండి గాయస్.
సో గైస్ మీకైతే ఏదైతే గలీజ్గా అనిపిస్తుందో అన్న ఇదైతే తప్పు కట్టిన అన్న ఇంకా సీదా కట్టాలని చెప్పి కామెంట్ చేయండి గైస్. చూడండి గైస్,
ఏంది సుమి ఈ టైంలో లేపు ఏంది ఇది?
నాకు తెలియదు అది మీ బాయ్ ఫ్రెండ్.
చూడండి గైస్ ఎంత బుచ్చికి ఏమంటారు గుండ్రాయి లాగా ఎట్లా ఎంత ఎట్లా ఉందో గుండ్రాయి.
ఛీ.
ఎంత అందంగా ఉందామే ఇప్పుడే చేయిస్తుంది ఉన్నావే
ఎంత అందంగా ఉన్నావే
ఎవరే నువ్వు నాలో అలజడి రేపి.
ఎవరే నువ్వు
ఎవరే నువ్వు, నాలో అలజడి లేపింది ఈ బండ చీర.
ఏం చేస్తున్నా?
నా గుండెల్లో నువ్వేగా.
అయ్యా
ఏ చీర ఊడిపోతుందిరా.
అరే గట్టి కట్టుకోనా ఇట్లా చిక్కులు పెట్టు, చిక్కులు పెట్టి ఇట్లా పెట్టు.
చిక్కులు పెట్టడం కాదు కానీ ఒక కర్రకి గుడ్డ గుడ్డ చుట్టినట్టు చుట్టిరు నాకు.
నాట్ కర్ర, ఒక బండరాయికి చీర చుట్టినట్టుంది అది.
బండరాయి కాదు మా గుడ్డెలుగు.
గుడ్డెలకు చీర చుట్టినట్టుంది.
నిప్పేస్తా చూడు ఎలా అంటుందో.
అరే ఇప్పనానా
అంత ప్రేమతో ఒక బాయ్ ఫ్రెండ్ కట్టి నేనైతే మా అబ్బు కట్టుంటే నా చీరకు నిజంగా చీర ఉంచుకునేదాన్ని.
అమ్మ
అమ్మో చెప్పిందమ్మ వయ్యారొచ్చి.
అమ్మ మొత్తం తీసివేస్తున్నావు చీర, అందరు చూస్తున్నారు.
ఇట్లా ఏనా ఇట్లా వేస్తే మంచిగా ఇప్పుడు మంచిగా ఉంటుంది. ఏంది నాన్న?
సుమి సుమి 2 నిమిషాలు బయటికి పోవాను నువ్వు.
ఏ ఛీ!
2 గంటలకు లేపిడ కూర్చోబెట్టుడు ఏంది ఇలా రొమాన్స్ ఏంది?
అవునే చీర మంచిగా ఉంది. అదే ఇప్పుడు నేను మాట్లాడతాను రెండు మాటలు.
అరే ఈడ అందరు గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ ఉంటే మా బాయ్ ఫ్రెండ్ వచ్చి వైజాగ్లో ఉంటే ఏంద్రా మాకు పరిస్థితి?
నానా ఇంత ముద్దుగున్నావు తెలుసా, కానీ ఇద్దరు వేస్ట్ కాదా అన్న, ముద్దు వస్తున్నా అన్న మళ్ళీ.
ముద్దున్నా నాకు నిద్ర వేస్ట్. అబ్బా ఏ నాకు ఎందుకు ఏదో దొంగ ప్రేమలు చూపిస్తున్నాడు, ఏదో నిజమైన ప్రేమ చూపిస్తున్నాడో తెలియదు.
సో గైస్ ఇంట్లో ఇంత మంచిగా ప్రేమ చూపిస్తుంటే దొంగ ప్రేమ అంటుంది, దొంగ ఉండదు.
ఎప్పుడు ఇట్లా చూడలే, ఎప్పుడు మీరు చూసే ఉంటారు, ఎప్పుడు మా గొడవలే అయితే. ఎప్పుడు అంటే ప్రేమ ఉందా సుమి చెప్పు? ఎప్పుడు గొడవైనా అది వచ్చి కనపడం తప్ప ఏం ఉండదు.
చచ్చిపోవాలనిపిస్తుంది నాకు ఫ్యాన్ కూరేసుకో.
ఫ్యాన్
చచ్చిపో,
నువ్వు చచ్చిపోరా, నాకేం గర్జగలింది? మీ రొమాన్స్ చూడలేకపోతున్నా, నువ్వు చచ్చిపో.
నన్ను చచ్చిపోమంటుంది, మాట్లాడు మధ్యలో.
నానా నువ్వు లేని జీవితం నేను లేను నాన్న. నువ్వు చచ్చిపోతే నేను కూడా వచ్చేస్తాను నాన్న.
బాబా బాబా బా what a Shayari.
నువ్వు నా ప్రాణం.
Love you baby.
Ravi తూ నాన్న.
నువ్వే లేక నేనే లేనంట ప్రేమ.
నాన్న ఏంది
చెప్పుడు ఏం లేదు నాన్న, నువ్వు అట్లా దగ్గర దగ్గర రాకు నాన్న, నాకు ఏదో అవుతుంది.
ఏమైతుంది? అరే టైం చూస్తే 3 అవుతుంది.
ఉద్దేశం.
3 వచ్చి ఇగో ఇట్లా కట్టిండు, రాయి కట్టినట్టు కట్టిండు చూడండి.
సో ఏం లేదు ఇట్లంటే నీ అమ్మ కళలు వచ్చినవే ఇప్పుడే నాకు మళ్ళా
ఇట్లా అంటే జారిపోతుంది, ఇట్లా అంటే వేసుకోవాల్సి వచ్చింది. ఏం కళ్ళల్లో వచ్చాను నాన్న నీకు చెప్పు? ఏం కలర్ చూడు
చీర కట్టుకొని వచ్చిన ఇట్లా.
చూడండి గైస్,
అబ్బాయి ఏమన్నా తెలుసా, నాకు కట్టేటోడు లేడు ఇట్లా, నాకు ఎప్పుడు కడతాడు మా ఓడు అని చెప్పి పాపం ఒక్కటే ఫీల్ అవుతుంది.
నాకు అవసరం లేదు. ఎక్కువ చీరలు కట్టాలని సబ్స్క్రైబర్స్ కూడా తెలుసు.
మోడల్ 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 అంటారా బాబు సుమ్మి మోడల్.
నేను డ్రెస్సెస్ వేస్తాను నార్మల్, not చీరలు లంగా ఓనీలు.
ఇట్లా అట్టు.
జాడ కొడితే ఇట్లా కింద.
సరే కానీ నాన్న ఇంకోటి చెప్పాలా?
చెప్పు చెప్పు.
బెండకాయ గుండెకాయ నువ్వే నా గుండెకాయ.
దొండకాయ.
నాన్న
సో గైస్ ఫైనల్లీ అయితే నేను శారీ కట్టింది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
దీన్ని శారీ అంటారా గాయస్? లైక్ చేయనికి చూడండి ఏ మాటలు బాగానే ఊడిపోతుంది.
ఏమంటారు గైస్?
ఇలా తీస్తే ఊడిపోయిన శారీ ఈ శారీ అంట.
అవునే నాకు వచ్చినట్టు కట్టినా నేను.
జారిపోతుంది ఏడుగో
తీసేసి తీసేసి వద్దే, తీసేసి అయిపోయింది, తీసేసి నేను తర్వాత కట్టించుకుంటాను.
తీసేసి నువ్వు కట్టుకొని తీకు ఒకరోజు.
సో గైస్ ఆమె కోరిక నెరవేరాలి కాబట్టి ఒకరోజు నేను కూడా కట్టుకుంటాను guys. Bye bye, love you all.